ఈ మధ్య కాలంలో సినిమా రంగానికి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా ఏర్పడుతున్న ఎన్నో రకరకాల ఆశ్చర్యకరమైన విషయాలు కూడా ఎప్పటికప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. దానికి గల కారణం వెండితెర మీద స్టార్ హీరోగా ఓ వెలుగు వెలుగుతూ కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అవ్వడం, అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు కూటమి సభ్యత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న పనులు కావచ్చు, ఆయన తీసుకుంటున్న సంచలనాత్మకమైన నిర్ణయాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన పాటుపడుతున్న తీరు, ఇలా రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ఆసక్తికరంగా మారుతూ వచ్చాయి. మరి విషయంలోకి వెళ్తే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలా అంటే ఇంకొక షాకింగ్ విషయం. అది కూడా మొట్టమొదటిసారిగా ఏపీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు తన బావగారు మరియు హిందూపురంకి ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారి కోసం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిన పనేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే బాలకృష్ణ గారి గురించి ఒక్కసారి మాట్లాడుకోవాలి. నందమూరి సినీ వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కొన్ని దశాబ్దాలుగా తనదైన నటనతో అలరిస్తూ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించి ఇప్పుడు స్టార్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఇండస్ట్రీని షేక్ చేస్తూ వస్తున్నాడు. అలాంటి బాలకృష్ణ గారు ఈ మధ్య కాలంలోనే పద్మభూషణ్ అవార్డుని అందుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఇక ఆ అవార్డు వెండితెర మీద నటుడిగా అలరిస్తున్నందుకు కాకుండా ముఖ్యంగా వైద్య సేవ రంగంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో సర్వీస్ చేస్తున్నందుకు గాను, ముఖ్యంగా తన తల్లిగారి పేరు మీద తన తండ్రి అయిన నందమూరి తారక రామారావు గారు కట్టించిన బసవతారకం ఇండో క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కొన్ని లక్షల జీవితాల్లో వెలుగులు తీసుకురావడం, అందుకు గాను ఆయన సేవలకి గుర్తించి పద్మభూషణ్ అవార్డుని అందుకున్నారు. అలాంటి బాలకృష్ణ గారు నడుపుతున్న hospital Basavatarakam Indo American hospital Hyderabad లో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈయన ఇదే సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ప్రభుత్వంలో ఉన్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నారట. దానికి గాను ప్రభుత్వం దగ్గర నుంచి 25 ఎకరాల భూమి కూడా కేటాయించడం జరిగిందట. అయితే 2019 తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం, ఆ తర్వాత వైసీపీ పార్టీ కొనసాగుతున్న నేపథ్యంలోనే ఆ హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించిన పనులన్నీ ఆగిపోయాయట. పైగా హాస్పిటల్ కంటూ కేటాయించిన ఆ భూమిలో మూడు పెద్ద పెద్ద హైటెన్షన్ విద్యుత్ టవర్లను కూడా అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో ఆ హాస్పిటల్ నిర్మాణ పనులకి బాగా ఆటంకంగా మారి నిర్మాణపు పనులు ఎక్కడికక్కడ ఆగిపోవడం జరిగిందట. మళ్లీ ఎప్పుడైతే తన బావగారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకొకసారి ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ద్వారా ఏర్పడ్డ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో వెంటనే ఆయన తీసుకున్న సంచలనాత్మక నిర్ణయం హాస్పిటల్ కోసం కేటాయించిన స్థలంలోని హైటెన్షన్ విద్యుత్ టవర్లని పక్కకు తొలగించి వేరే చోట పెట్టించడం మాత్రమే కాదు, హాస్పిటల్ నిర్మాణ పనులు జరిగేలాగా చర్యలు చేపట్టాలని కూడా అక్కడి అధికారులకి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందట. అంతేకాదు, ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా అమరావతి వెళ్లి హాస్పిటల్కి కేటాయించిన స్థలంలోని నిర్మాణ పనులను కూడా పర్యవేక్షిస్తున్నట్లుగా తెలుస్తోంది. అలా మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన బావగారి కోసం ఏర్పాటు చేసిన ఆ స్థలంలోని తన మామగారు అత్తగారి పేరు మీద కట్టించబోతున్న ఈ Basavatarakam Indo American cancer hospital పనులు త్వరితగతిలో జరగాలని, పైగా ఆ హాస్పిటల్ నిర్మాణానికి ఎలాంటి ఆటంకాలు కూడా ఉండకూడదని అక్కడ ఆయా అధికారులని కూడా ఆదేశించినట్లుగా తెలుస్తోంది. అదండి అసలు సంగతి. మరి మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు బాలకృష్ణ గారి కోసం ఏం చేశారో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన లేటెస్ట్ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.